భార్య భర్తల కన్నీరు కాదు తండ్రి రామా, ఎవరికి మేళ్ళ వంద పట్ట కదనమ్మా బోయ్.
ఇందు లేడు అందుగలడు, ఎందెందు వెతికినా అందందుగలడు, నమ్ముకున్నోనికే నాభి అందం ఉంటాడు నారాయణమూర్తి అని. అదృష్టం అతడు ఎగొట్టాడు ఎవడు దురాదృష్టం అంతుంది బావి ఎలాంటి ఎవరి తరము కాదయ్యా. అందుకే అంటారమ్మా కొట్ట కొట్ట కొరవుతున్నారు, తిట్టంగా తిట్ట ఒక మాట అన్నది. ఏ పుట్టలు ఏ పామున్నది, ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నది, ఏ పిట్ట మనసు లోపల ఏం ఆలోచన ఉన్నది. ఎవరి దాని భార్య భర్తలు పోయేతో వల్ల ఊరు లేచిపోయింది. గుడి కళ్ళ చూసి గుడి బేడు కట్టి ఎండు తట్టబట్టి బంగారు పారబట్టి గుడి లోపల కల్పా తీసి బయటెత్తి పోసి శృంగార గోళ్ళు శుద్ధి పెట్టి గంధాలు గాలింపు చేసి ఎదురు బండారు ఎదురు పోసి పండు బండారు పారబోసి ఏ తడు భూమిని శుద్ధి పెట్టి ఆకు మీద పోగ పెట్టి పోగ మీద సుది పెట్టి సుది మీద సిరిసి పెట్టి సిరిసి కింది పెట్టి సిరిపదాల మీదకి పెట్టి శంకరా ఎక్కడున్నవయ్యా గనల కంఠమాల గంగధరుడ పక్కన పార్కు కొప్పున గంగదేవి కోటి యంత్రాలు కోటి మంత్రాలు గలవాడా కింద పోయే శివకు మీద పోయే పక్షికి అన్నం పెట్టే వరదాత నువ్వంటారు తండ్రి. ఓ తల్లి పార్వతమ్మ, ఏమంత గన్న బిడ్డ ఇంపు గల్ల పార్వతి, దక్షిణ గన్న బిడ్డ అదే గల్ల పార్వతి, మేర గన్న బిడ్డ నా మేర బంగారమా, అమ్మల గన్నమ్మవే మూరమ్మల గన్న మూల కుటుంబ జగవెరిగ లోకమాత కారుణ గారుణ వంపున సంపూర్ణ సర్వాపుణ్య పాప నీ పేరు చెప్పంగ నా మంచి కొల్లు కొల్లిచ్చే దేవా సంగమయ్యా. సిరుసులు ఎలుసి సిపేటెలుసిన కాల పెద్ద కాల కలికత్త కాళకమ్మ బెద్దువడ కనకదుర్గమ్మ సికింద్రాబాద మాకాలమ్మ ఎక్కడున్న తండాని ఏనాడు కలకల కలకల కన్నీరు తీస్తా అంటే దేవుడు ఊసున్న గద్దే తల్ల కిందలైతున్నదోయి. అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఆవు కన్నీరా, గోవు కన్నీరా, గొడ్డు కన్నీరా అని భగవంతుడు ఏనాడు వారి చేతిలో వంజన వేసిండో భూలోక నగరం లోపల బుద్ధిగల్ల పట్టం ఉన్నది, పేరుగల్ల పట్టం ఉన్నది. భూచక్రగిరి పట్టణాన్ని పరిపాలన చేసే రాజు కీర్ చక్రవర్తి మహారాజు భార్య కనతల్లి నీలవదేవి. తల్లి కడుపు లోపల అమ్మాని పిలువ అడవిలో బాపాని పిలువ కొడుకులు లేరా అని కొడుకుల బిడ్డల గురించి నాకు లోపల పూజలు చేస్తున్నారు.
మరి వాళ్ళందరూ సంతానంలో లేదా దేవుడు ఏనాడు వారి చేతిలో అంజన వేసిన ఆ తల్లి కడుపు లోపల ఒక కొడుకు ఒక బిడ్డ ఇద్దరు కవల పిల్లగాళ్ళు పుట్టేది ఉన్నది. ఏమంటారు ఇస్తా లేకుంటే ఎల్లి వస్తానా దేవుడు తిరిగడి ఆపాకు పట్టిండు, గోడ బండారు పట్టిండయ్యా. బండారి బండారి అంటే కొంతమంది వస్తే కొంతమంది బండారి అనగా పసుపు. మక్కల పుట్టింది మాయల బండారు, తిరుపతి పుట్టింది తిరుల బండారు, కాతల పుట్టింది కచ్చబల్ల బండారు. రారాజు మల్లయ్య బహుమేర గల్లవా నీలమ్మ గన్న కొడుకు అంశమంతులు మల్లయ్య. చెడు ఆడుతాడు దేవదారు కుళ్ళ పెట్టి ఓరాంతరు కులం ఓడిచి మొక్కరాంతరు కులం మొక్కించి కర్యములు పోసి కందులు వేసి బండి గిరిలో బండారు తెచ్చినోరా బాడా మల్లయ్య. ఈ బండారు నాకు పని చేయాలి. బిరికడి యాపాకు బట్టి గోడ బండారు బట్టి దండువాడు రో జంగమయ్యవో రామ, దండువాడు రో జంగమయ్యవో రామ, దండువాడు జంగమయ్యా మాయల గల్లవాడు, నా మంత్రాల గల్లవాడు, యంత్రాల గల్లవాడు, యుక్తులే గల్లవాడు, నా ముద్రే గల్లవాడు. బిరికడి యాపాకు నా దేవుడు పట్టేనా, బిరికడి యాపాకు నా దేవుడు పట్టేనా, గోడ బండారు నా దేవుడు పట్టేనా. ఎవరి మాట నా మాటలు అంటున్నాడు, ఎవరి జ్ఞానం నా జ్ఞానం పలికేనా. మందులు మందులు మందులే నవతున్నా, మాయల మందులు మందులే నవతున్నా, మందులు మందులు మందులే నవతున్నా, మాయల మందులు మందులే నవతున్నా. ఉత్తరాన మూడు ఏడు సత్యనారాయణ ఏడు తూర్పున సింగ ఏడు బాటల పచ్చి ఏడు ఒకశాల గండి ఏడు కాదే పిల్లాడు ఏడు కన్న పిల్ల కాలుకోరు అన్న పిల్ల కాలుగోరు పుట్టుపోక మేర పూత పిల్లు రమ్మెల గుట్ట వీరి గుండి ఏరు కట్టి వీరి గండి ఏరు తూటి ఏరు తుమ్మ ఏరు భూముల పూతంగి ఏరు ఏడు గడ్డి ఏరు ఏడు గడ్డి ఏరినాక ముసల్లారి ముచ్చి పక్క పడుతారి పక్క పక్క వారికి రోడ్డు రచ్చి మూడు రచ్చి ఏడు ముద్దలు గట్టి ఎక్కవయ్య వారికి వారికి అల్లా మందు వస్తే వీట వచ్చి మాట్లాడుతాం బంతక మందు ఇచ్చారు మందు. దేవుడు పడ్డారు రా దేవుడు పట్టేరా. దేవుడు కూడా భర్త ఉన్నాడు తండ్రివాడు జంగమయ్య అంగయ్యరా లింగాలురా కోటి వేల లింగల గల్లా సంకలోన జింక పిల్ల సరివేదురా రూపం గల్లా దండివాడు జంగమయ్య యాపాకుల కట్టెలు కూడా చేతులోన మట్టి హరి చేతులరా దేవుడు కొట్టేరా. పుట్టు పుట్టు అంటే బాలమాడు పళ్ళు ఏనాడు పుట్టినాయో బిడ్డ ఈ తిరిగి వస్తే దేవుడే వచ్చినా నా ప్రాణాలు పట్టుకొని 10 వరలు కోరుకుంటూ బిడ్డ అన్నాడు. ఎడమ సంకేసింది ఏడు బట్టి ఎనిమిది కుడి సంకేసింది పైడి బట్టి పండు రిక్కల శూలం సక్కర సంగమయ్యా. సంగవేషం కట్టుకొని గుల్ల బేడికి వెళ్ళిపోయి లోపల కలి చెప్పి మధ్యలో మాడి చెప్పి సంతాన ఫలం ఒడిగట్టి వస్తారా అని బయలుదేరి ఎట్లా వస్తున్నాడు సంగమయ్యా. ఎట్లా వస్తాడు? కొండ కొండల నడుమా, కొండల నడుమా, కొండ కొండల్లో మల్లె సూర్యుడే. ఎల్లిండు దేవుడు ఎక్కలే బయలుదేరే దేవుడు బయలు బిడ్డవాలే. ఎల్లిండు దేవుడు యొక్క సుఖమాల దేవుడు తొలగాడులాడుతున్న పాటల దేవుడు బంగారు సాయో. దేవుడు అక్కడ మాయమాయిండు దేవదంగమయ్యా. గుడి ముందర పుట్టిండే దేవదంగమయ్యా. భార్య భర్తలు గుళ్ళల్లో పూజ కట్టినాడు భగవంతుడు గుడి ముందర పుట్టిండాట. వాళ్ళు నా పేరున పూజ కడతారు, వాళ్ళ పూజ భంగం చేస్తున్నాడు కావాలా అని. ఆ గనగన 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 గంట కడుపుల మంట, మూడు సోలు పెడి తింటా, మూలకు వంట, అప్పులోడత్తే చెప్పుతోడు కొడతా, ఇప్పుడోడుంటే ఇజ్జతిత్తా. ఆ గనగనం గనగనం గనగనం.
అందుకే నీకు ఎవరు ఇస్తలేరు అప్పుడు. నీకే కాదు లోకం మీద ఎవరికి ఇస్తలేరు.
అందుకే
తీసుకుంటారు, జై తెలంగాణ అంటారు. ఉన్న కాడికే వచ్చిన కాడికే అని పేర్లు పెట్టుకుంటారు. నీయాసంటోళ్ళు చేయవచ్చు అప్పుడు ఎవరిని పోతలేరు.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
బగ్గ మటంతో తిన్నాక శ్రీరామ జయ రామ జయ జయ రామ చూడండి.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
బగ్గ తలకాయ బొక్కతో తిన్నాక శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
కథ ఎప్పుడోళ్ళు బొక్క తినవచ్చు, పట్నాలు వేసేటోళ్ళు మందావచ్చు, రావరావనవచ్చు, ఏం తప్పు లేదు. ఇంటోళ్ళకు తప్పు కానీ కథోళ్ళకు ఒగ్గోళ్ళకు తప్పు లేదు.
రాత్రి గట్ట అనపోతే అయ్యా మరి తప్పలేదు బిడ్డ, మరి ఇంటికి పోయి పండుకోరు అనపోతే.
అన్ని తాగు అన్నారు, ఇంటోళ్ళ వద్ద అన్నారు, పని చేసేటోళ్ళు తినవన్నారు.
అంతేనా?
కడుపులో కళ్ళు పని చేయాలి. అలా నాదా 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 గా గుడి ముందర పోయి కనుక గంట ఎందుకు కొడతానవయ్యా?
ఏందో అంటారా అయ్యా? నేనా? నేను ఎప్పుడు గంట కొట్టిందే? నా గంట సప్పు నీకు తెలియదా? నా గంట ఏక 6 నెలల 15 రోజులు 7 నెలలకు దగ్గరకు వస్తాంది. ఇల్లు బయలు ఎన్ని రోజులు అవుతుంది?
ఇల్లు బయలుదేరి
అప్పటి నుంచే ఇప్పుడే బందా.
6 నెలల పొద్దున 6 నెలలు 7 నెలల పడుతుంది.
ఎవరు మా పొలనా? నా పొల రమ్మని చెప్తానా? నేను అనుకోవాలి తిన్నావు. నేను ఇక్కడ ఉండగా నా పొలం చెప్తాను.
దా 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 దా.
మరి అట్లా కాదు కానీ ఎవరో సంగమయ్య కనుక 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 గంట కొడతాండ్రు. సంగమయ్య పెట్టి పోయి దానం పెట్టి రాపో.
ఎవరు నేనా? నేను దానం ఎక్కేస్తా. నాకన్నా అలక తక్కువ అయింది అనుకో, ఈ జగ్గేపల్లి దాటగుచ్చి రేకుండా అవతల దగ్గర వస్తా. వాడే అవన్నీ అయితే నాకు అదేం కావాలి.
నేను కింద, వాడి మీద, నేను కింద, వాడి మీద, ఎప్పుడు మీద అవుతావు ఆయన?
నేను కింద, వాడి మీద, నేను కింద, వాడి మీద. మరి నేనెప్పుడు మీద కావాలి బిడ్డ?
తెల్లరంగా తెల్లరంగా అయితే
రెండు దాటాక
2 గంటల వరకు అవుతుంది.
2 గంటల వరకా బిడ్డ? తెల్లారితే పండుగ కావాలి, ఉడి తల్లుకోవాలి, ముగ్గు వేసుకోవాలి, వాళ్ళకి అదే రంజే.
అంతే.
ఇక 2 గంటల దాకా ఈయనే ఉండే ముగ్గు ఎప్పుడు వేస్తారు, మళ్ళీ అప్పాలు ఎప్పుడు చేస్తారు?
12 గంటల వరకు రిజల్ట్ బయట పడాలంటే
అంతేనంటావా?
ఏదైనా 12 లోపే.
ఏదైనా 12 లోపు ప్యాస పేల కింద కూడా మీద కూడా కావాలి.
11:30 వరకే.
మరి అట్లా కాదు కానీ మరి నేను పోయి సంగమయ్య దానం పెట్టేస్తా.
నువ్వు ఓడద్దు నేను ఓడద్దు కానీ ఇద్దరు అవసరం పోరప్ప
పోదామా? సరే పర్వాలేదా అని గుడిలో ఉన్న కన తల్లి చూడవమ్మా.
ఆ పర్వతం అంత జంగమయ్యను చూసింది. ఆ జంగమయ్యను చూసి ఏమంటుంది?
ఏ ఊరు ఉన్నదయ్యా సంగమ, ఏ పల్లె ఉన్నదయ్యా సంగ, ఓ ఏ ఊరు ఉన్నదయ్యా సంగమ, ఏ పల్లె ఉన్నదయ్యా సంగమ.
భూములైనా సంగమ తిప్పపూరమెక్కడా సంగమ నీ ఊరు పేరు చెప్పవా సంగమ, పల్లె పేరు చెప్పవా సంగమ.
ఊరు లేకపాయనే నా బిడ్డ, పల్లె లేకపాయనే నా బిడ్డ, పాటవంత గుల్లలు నా బిడ్డ, పాటికల్లా ఎత్తివి నా బిడ్డ, దిక్కులేని గుల్లలే నా బిడ్డ, దీపాలు పెట్టినావే నా బిడ్డ, పాటవంత గుల్లలు నా బిడ్డ, పాటికల్లా ఎత్తివి నా బిడ్డ. ఓ బిడ్డ నీలవతి దేవి, పాడబడ్డ గుళ్ళు పాడి పెట్టినావు, దిక్కులేని గుళ్ళు దీపాలు పెట్టినావు, తీర్థ వచ్చిన మా తీర్థ వచ్చిన చేసుకున్న భర్త చేతి దెబ్బ కొడత వచ్చిన బిడ్డ. ధనముంటే దాచుకోవాలి బిడ్డ, రోగం వస్తే డాక్టర్ చూసుకోవాలి, కట్టం వచ్చినప్పుడు 10 మంది చెప్పుకోవాలి బిడ్డ. నీకు ఏమి కట్టం వచ్చింది, ఏమి బాధలు వచ్చినాయి, నీ బాధ నాతో చెప్పవే నాకన్న బిడ్డ.
అప్పుడు జంగమయ్య మాట శివన పెట్టింది నీలవతి. రాజ్యం అడిగినవ దేశం అడిగినవ తండ్రి ఓ నాయనా.
అవునమ్మా.
అయ్యా ఇక్కడి దగ్గర ఉన్నది బారా పనడయ్యవన దూరానా, దేశ పనడయ్యవన దూరానా. భూచక్కరగిన నగురవే నా భర్త కీర్తి చక్రవర్తి రాజు, నా పేరు నీలవతి దేవంటారు తండ్రి. మాకు గొల్లలు గోపురాలు మచ్చలు మాన్యాలు మాకున్నాయి, కాశీదాకా కళ్ళాలు ఢిల్లు దాకా పువ్వులు అన్ని వరకులంగా మాకున్నాయి. గాని అమ్మని పిలవాడు వెళ్ళలేదు, బాపని పిలవ కొడుకు లేడు, కొడుకులు బిడ్డలు లేని ఈ జన్మ భూమి మీద వ్యర్థమంటారా అని. కొడుకులు కావాలా నాని మాకు బిడ్డలు కావాలా నాని జంగమయ్యా. బయలల్లి వచ్చి రావే జంగమయ్యా. గుండము లేదు, మొక్కలు దేవుడు లేడు.
బిడ్డ
తిరిగి తిరిగి వశకాంతులమై వచ్చి గుల్ల పూయ ఎత్తన్నావునా.
అయ్యా దిక్కాయి వచ్చినావా సంగమయ్యా,
బిడ్డ
కొడుకుల బిడ్డల బలమే సంగమయ్యో, మా కోడి అట్టు తండ్రి సంగమయ్యా, అయ్యా నీకు దండం పెడతావయ్యా సంగమయ్యో,
బిడ్డ నీలావతి,
నీ కాళ్ళు మొక్కుదవయ్యా సంగమయ్యా.
ఓ బిడ్డ నీలావతి, కొడుకుల బిడ్డల సంతానం లేకుండా గుడి లోపల చచ్చిపోతానన్నావు బిడ్డ. శక్తి సాధించేదే ఉన్న బిడ్డ, బతుకుంది బతకాలి, నేను బతకాలంటారు. కొన్ని రోజుల కట్టముంటది, కొన్ని రోజుల సుఖం ఉంటది. కట్టమే తల్లి, సుఖమే మరువన్న తల్లి. 15 రోజులు వెన్నెల, 15 రోజుల మాస వెన్నెల వెలగన్నారు బిడ్డ, మాసి ఇక్కడ అన్నారు. ఎన్ని రోజులకున్న ఈ చెత్త కూటి కొరకే, ఎన్ని రోజులకు నీ దిక్కు వల్ల చెత్త కాడి కొరకే. కోట్ల సంపాదన కొంపల్లే ఉంటాయి కానీ కట్టబడ్డనాడు కాసుగా ఎమ్మడి రాదు బిడ్డ. బిడ్డ నీ అందున ఫలం లేదని చెప్పిన వాళ్ళు ఎవలమ్మా? నీ అందున ఫలం అంటే బిడ్డ కొడుకు, కొడుకు తోడ బిడ్డ, ఇద్దరు కవల పిల్లగాళ్ళు పుట్టినాక ఒక్కేళ్ళు కాదు, రెండేళ్ళు కాదు, మూడేళ్ళు కాదు, ఇద్దరు పిల్లగాళ్ళు పుట్టినాక 7 ఏళ్ళ పిల్లగాళ్ళు అయినాక నీ చేసుకున్న భర్తకు బిడ్డ రామ రామ బిడ్డ మరణంగా ఉన్నది బిడ్డ రామ రామ బిడ్డ మరణమైన మంచిదంటే రామ రామ నా చేతిలో చెయ్యితే రామ రామ నీకు ఫలమోడి కడతా బిడ్డ రామ రామ.
జంగమయ్య మాటలైనా, జంగమయ్య మాటలైనా ఎవరందు పెట్టినది దాలుగుండే తల్లు అన్నది. అయ్య రావే సంగమయ్యా
బిడ్డ
ఫలమిస్తానన్నావయ్యో. అయ్యా నాకు కొడుకులోని కడతానన్నావు, నాకు బిడ్డను వాడి కడతానన్నావు.
బిడ్డ అవునమ్మా,
అయ్యా కమల పిల్లల కన్నాక 7 ఏళ్ల పిల్లలైనాక మాకు బాధ అన్నావు తండ్రి.
నీ భర్తకు మంగళ నా భర్త
నా చేసుకున్న భర్తకయ్యా మరణగన్నా అన్నావయ్యో,
అవునమ్మ, నీ భర్తకు మరణగండం ఉన్నది
నా భర్త ప్రాణం పోయి నేను భూమి మీద బ్రతుకుంటే రండనై రాజు ఏళ్తనా, ముండనై మింగుల్ని ఏళ్తనా.
బిడ్డ. అయ్యో
ఇయ్యా నా భర్త రాడు తండ్రి, నేనే ఎవలోక వస్తానయ్యా, అన్నమాట తప్పానయ్యా, అవద్ద ఆడాలయ్యో. నాకు కొడుకు రోడి అట్టు, నాకు బిడ్డ రోడి అట్టు, ఏడేళ్ల పిల్లలైనాక నా పిల్లలు నా భర్త చేతులు పెట్టి నేనే ఎవలోక వస్తా.
బిడ్డ, ఈ ఆ బిడ్డ నా బిడ్డ రావే, ఓ బిడ్డ నీలావతి, బిడ్డ నీ భర్తకు మనగండం అంటే తండ్రి నా భర్త రాడు తండ్రి అన్నమాట తప్ప అబద్ధం ఆడక లోపల కలదప్ప మధ్యలో మాట తప్ప ఇద్దరు పిల్లగాళ్ళు పుట్టినాక ఏడేళ్ళ పిల్లగాళ్ళైనా కేవలం ఒక మాత్రాన్ని చేతి లోపల చేసిన బిడ్డ. జంగమయ్య కళ్ళ చూసి ఓ బిడ్డ నీలావతి అన్నమాట తప్ప అబద్ధమాన్ని చేతి లోపల చేసిన బిడ్డ. ఈ పట్టుమన్నాడు ఫలమైతేరా పరమదేవుడు చేతుల పట్టేనా, పరమదేవుడు చేతుల పట్టేనా. ఓ బిడ్డ నీలావతి దేవి కాళ్ళ దగ్గర పెట్టు, చేతుల కింది కిలువు కాకోల కళ్ళు ముయ్యి పిత్తోలు నోరు వేరు బిడ్డ. బిడ్డ తొలి మొక్కటి పొలాలు రెండు బిడ్డ పట్టు బిడ్డ నీకు పొలమోడి కడతాను సంగం. ఏనాడు పాలమాడు పండు చేత పట్టి ఏనాడు పొలమోడి కడతాడు కొట్టు ఏటాన దెబ్బ కొట్టి ఎండు కొండల్లో భగవంతుడు ఏనాడు పుట్టిండో.
సప్పట్లు కొట్టమంటే సప్పట్లు ఎవరు కొడతారా? సప్పట్లు కొట్టే కాలం సర్వనాశనం అవుతుంది. వెయ్యి నుండి బట్ట కట్టుకొని బుద్ధి మాట ఎప్పుడు ఏ ముసలి తింటాంది, ఏ ముసలోడు తింటాండు, ఏ పోరు తింటాంది, ఏ పోరడు తింటాండు. అదే సాయంత్రం 6:30 అయిందంటే చాలు టీవీ కాడ కూర్చున్నట్టయితే ఓ మొగిలి రేకులు ఇస్తారాకులు. ఇక తూర్పుకెళ్ళే రైలు, పనవడికెళ్ళే బస్సు, మిస్సమ్మ తుస్సమ్మ కోడలా కోడలా కొడుకు పిల్లమాట, కోడల కొడుకు పిల్లం కాకుంటే మంది పిల్లం అవుతుందా నీ సీరియల్ల గిదలుగా. మనసు మమత మౌన రంగము స్వాత చినుకులు అత్తారింటికి దారెల్లి. ఓయిరమ్మ వదనమ్మ ముక్కు పుడక కార్తీక దీపము మళ్ళా పోయిన కార్తీక దీపం మళ్ళా స్టార్ట్ అయింది. ఇక ఆ దీపాన్ని చూసి మళ్ళీ అందరు సొల్లు కక్కుతారు. బ్రహ్మముడి పంచమి త్రినయని గృహలక్ష్మి గుప్పెడంత మనసు. మామిడాకులు మామగారు చిన్ని ఏమన్నంటే సీరియల్ ఎగబడుతున్నారు. ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టిన వాళ్ళు రోగాలను, సప్పట్లు కొట్టిన వాళ్ళు చుట్టుకుంటే ఇక మీ ఇట్టము. సప్పట్లు కొట్టపోతే కీళ్ళ కాడికి వెళ్ళూసిపోతే వచ్చింది సంక్రాంతి పండగ. ఇక సకినాలు పోసుకోకుంటే ఎట్లా పెట్టుకున్న చేతులు గట్లనే పడిపోతాయి. అట్లా కూడా సప్పట్లు కొట్టపోతే కొత్త కరోనా చుట్టుకుంటది నా తల్లులారా.
ఓ భయానికి పెట్టారమ్మా, భయానికి పెట్టిర్రు.
భయానికి సప్పట్లు కొడతారు కానీ భక్తికి సప్పట్లు కొడుతున్నారా? గుడికాడ తల్లి సంతాన ఫలమాడి కట్టుకున్న భవనాల వేడికి బయలుపోదామా అని లోగిళ్ళ వేడికి ఎట్లా బయలుదేరి వస్తున్నారే ఓ రామ రామా, ఎట్లా వస్తున్నారు? బస్టర్లనువే బావా, బాస్తుల్ల నేను బావో, బస్టర్లనువే బావా, బస్టర్లనువే బావా, బాసుల్ల నేను బావో, బస్టర్లనువే బావా, బస్టర్ల డోరు కొడితే బసన్న గదిలే బావో, బస్టర్ల డోరు కొడితే, బస్టర్ల డోరు కొడితే బసన్న గదిల బావో, బస్టర్ల డోరు కొడితే కట మీద నువ్వే బావా, కలుపుల్ల నేను బావో, కట మీద నువ్వే బావా, కట మీద కన్ను కొడితే కలుపుల్ల వాగమాయే, కట మీద కన్ను కొడితే,
ఇప్పుడు పుచ్చిపోలాడా.
కట మీద కన్ను కొడితే కలుపుల్ల వాగమాయే, కట మీద కన్ను కొడితే ఇంటి కాడ నేను బావా, పిల్ల నువ్వే బావో, ఇంటి కాడ నేను బావా, ఇంటికాడ ఇంటికాడ ధర ఉంటే పిల్ల గిడిలాయే, ఇంటి కాడ ధర ఉంటే ఎవలాడకాడ నీవు, ఇంటి కాడ నేను బావో, ఎవలాడకాడ నీవు, ఇంకా రాకపోతే వాని నేను ఎదురు చూతి బావో, ఇంకా రాకపోతే వాని, ఇంకా రాకపోతే వాని నేను ఎదురు చూతి బావో, ఇంకా రాకపోతే వాని భార్య భర్తలాట నాగో నాగన్న, నాగన్న.
కొరమోడి కట్టుకొని భార్య భర్తల భవనాల ముందరికి వచ్చిండ్రమ్మ. అలలలలలల రాఘవా. బాడవంటి భార్య భర్తల భవనాల ముందుకొచ్చి కుడి ప్రాణం తీసి గడప ముందర పెట్టి భవనాలు నిండిరు. ఇక భార్య భర్తలేమో భార్య భర్తల భవనాలు నిండిరు.